Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సుభాష్ అయితే చెయ్యి కోసుకోవడంతో డాక్టర్ని పిలిచి ఇక సుభాష్కి ట్రీట్మెంట్ జరిపిస్తారు. డాక్టర్తో సుభాష్, డాక్టర్ నన్ను ఎందుకు బ్రతికిస్తున్నారు, వదిలేయండి అని చెప్పి ఇక సుభాష్ గొడవ చేస్తుంటే డాక్టర్, సార్ మీరు చిన్నపిల్లలేమీ కాదు, అసలు ఒకరికి చెప్పాల్సిన వయసులో మీరు ఇలా చేసుకోవడం నాకేంటో అర్థం కావట్లేదు. అసలు ఇలాంటిది ఏదన్నా ఉంటే ముందుగా మేము పోలీసులకి ఇన్ఫామ్ చేయాలి, కానీ మీ ఫ్యామిలీ మాకు తెలుసు కాబట్టి ఎవ్వరికీ చెప్పట్లేదు. సిచ్యువేషన్ని అర్థం చేసుకున్నాం, దయచేసి ప్రశాంతంగా ఉండండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా సుభాష్తో మాట్లాడుతూ, డాడీ ఎందుకు డాడీ నీకు నువ్వే అంత పెద్ద శిక్షని వేసుకుంటున్నావు? మమ్మీ ఖచ్చితంగా నిన్ను క్షమిస్తుంది, నిన్ను అర్థం చేసుకుంటుంది అని చెప్పి ఇక రాజ్ సుభాష్కి ధైర్యం చెప్తాడు. కావ్య కూడా అవును అవును మావయ్య గారు, అత్తయ్య గారు ఖచ్చితంగా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మిమ్మల్ని క్షమిస్తారు, మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు, మీరు అనుకున్నట్టు ఏది జరగదు, సరేనా, అత్తయ్య గారికి అంతా బాగుంటుంది అని చెప్పి కావ్య సుభాష్కి ధైర్యం చెప్పడంతో ఇక కావ్య చేతులు పట్టుకొని, అమ్మ కావ్య, ఇన్ని రోజుల నుంచి కూడా అపర్ణ ఏమైపోతుందనని నిజాన్ని దాచిపెట్టి మీ ఇద్దరిని చాలా బాధ పెట్టాను. కానీ అపర్ణకి నిజం చెప్పిన తర్వాత ఈరోజు నాకు అర్థమైంది, ఇంట్లో పరిస్థితులు, ఇంట్లో మనుషులు నన్ను ఎంతలాగా దిగజారిపోయేలా చూస్తున్నారు అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడుతుంటే సుభాష్ మాటలకి, డాడీ ఎందుకు డాడీ మీరు ఫీల్ అవుతారు, అలాంటిది ఏది ఉండదు, ఇంట్లో అందరికీ అర్థమయ్యేలా నేను చెప్తాను, ఇది మీకు తెలియకుండా జరిగింది, ఇందులో మీ ప్రమేయం ఏమాత్రం కూడా లేదని నాకు తెలుసు, నేను చెప్తాను అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి కావ్య, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మావయ్య గారి ప్రమేయం లేదా అని అడగడంతో, ఏయ్ కాసేపు నువ్వు సైలెంట్గా బయటికి రా అని చెప్పి ఇక రాజ్ కావ్యని తీసుకుని బయటకైతే వస్తారు. ఇక కావ్య అయితే రాజ్తో మాట్లాడుతూ, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మావయ్య గారి ప్రమేయం లేకుండానే ఇదంతా జరిగిందా, అసలు మీరేం చెప్పాలనుకుంటున్నారు, ఒక్కసారి ఒక్కసారి నాకు చెప్పండి అని అడగడంతో, చాలు తల్లి చాలు, ఇంతవరకు నువ్వు చేసిన గొడవ చాలు, ఇంకా నువ్వు లేనిపోనివన్నీ క్రియేట్ చేయొద్దు, ఇప్పుడు నీకు ఏం చెప్పినా సరే నువ్వు మళ్ళీ ఏవో కొత్త ప్రయోగాలు చేస్తావు, ఆ తరువాత మధ్యలో ఇరుక్కుపోయేది నేనే అని చెప్పి ఇక రాజ్ కావ్యకి నమస్కారం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్యకి ఒక విషయం అయితే అర్థమవుతుంది, ఇక్కడ సుభాష్ అంతట సుభాష్ తప్పు చెయ్యలేదు అనుకో, అసలు సుభాష్కే తెలియకుండా ఈ తప్పు జరిగింది అన్న విషయం కావ్యకైతే అర్థమవుతుంది. ఇంతలో నర్సు పరుగున పరుగున వచ్చి ఇక పేషెంట్కి మెలకు వచ్చింది అని డాక్టర్ని పిలవడంతో ఇక డాక్టర్ చాలా ఫాస్ట్గా లోపలికైతే వెళ్తుంది. డాక్టర్ అపర్ణని చూసి, అపర్ణ గారు ఇప్పుడు మీకు ఎలా ఉంది, అంతా ఆల్రైట్ కదా అని అడగడంతో ఇక అపర్ణ మోహానికి ఉన్న ఆక్సిజన్ పక్కకి తీసి, నేను బాగానే ఉన్నాను, ఒక్కసారి నా ఫ్యామిలీని పిలుస్తారా అని అడగడంతో ఇక డాక్టర్ బయటికి రావడంతో రాజ్, కావ్య ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తారు. డాక్టర్ ఎలా ఉంది, మా అమ్మగారు మాట్లాడుతున్నారా, ఇప్పుడు బాగానే ఉన్నారా అని అంటుంటే, చూడండి ఇప్పటికైతే గండం గడిచింది, కానీ ఆవిడ ఎక్కువ టెన్షన్ పడినా అలాగే దేని గురించైనా బాధపడినా ఆవిడ ప్రాణాలకే ప్రమాదం. పేషెంట్ని డిస్టర్బ్ చేయకుండా జాగ్రత్తగా వెళ్ళి చూసిరండి అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్తుంది. విన్నావుగా, మా అమ్మని ఏ మాత్రం కూడా టెన్షన్ పెట్టకూడదు, ఎటువంటి సందర్భంలోనూ ఆవిడ్ని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి ఇక కావ్యకి చెప్పి ముందుగా రాజ్ అయితే లోపలికి వెళ్తాడు. రాజ్ని చూసిన అపర్ణ, రాజ్ నన్ను క్షమిస్తావా అని రాజ్ చెయ్యి పట్టుకుని అడగడంతో ఒక్కసారిగా రాజ్, మమ్మీ నేను నిన్ను క్షమించడమేంటి, నువ్వు ఏం తప్పు చేయలేదు మమ్మీ, నువ్వు ఎప్పుడు కూడా కరెక్ట్గానే ఉన్నావు, నేనే నిజాలని దాచిపెట్టి నిన్ను బాధ పెట్టాను, ఇక అదంతా వదిలేసే నువ్వు హ్యాపీగా ఉండు, నీ కొడుకు ఏ తప్పు చేయలేదని నువ్వు తెలుసుకున్నావు కదా అని చెప్పి ఇక రాజ్ అపర్ణకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కావ్య కావ్య ఎదురా అని అడగడంతో, కళావతి బయటే ఉంది మమ్మీ, ఇప్పుడు కళావతి ఎందుకులే అని చెబుతుంటే, లేదు కళావతితో మాట్లాడాలి అని చెప్పి ఇక అపర్ణ చెప్పడంతో రాజ్ బయటికి వెళ్ళి కావ్యని లోపలికి వెళ్ళమంటాడు. చూడు, మమ్మీ దగ్గర ఈ విషయాలేమీ తీసుకురావద్దు, తర్వాత మమ్మీ గురించి డాక్టర్ ఆల్రెడీ చెప్పారు నువ్వు అని అంటుంటే, చూడండి నేను చెప్పేది ఏది మీరు వినకపోయినా నేనెప్పుడు కూడా మన కుటుంబం గురించి, మన కుటుంబంలో మనుషుల గురించి ఆలోచిస్తాను, నాకు ఏం మాట్లాడాలో బాగా తెలుసు అని చెప్పి ఇక కావ్య లోపలికి వెళ్తుంది. అపర్ణ కావ్య చెయ్యి పట్టుకొని నన్ను క్షమిస్తావా అని అడగడంతో ఒక్కసారిగా కావ్య, అత్తయ్య గారు నేను మిమ్మల్ని క్షమించడం ఏంటి, మీరే నన్ను క్షమించాలి, మీరీ స్థితికి రావడానికి కారణం ఒక అందుకు నేనే కదా అని చెప్పి ఇక కావ్య అంటుంటే కావ్య మాటలకి అపర్ణ, ఏంటి నీ మాటలతో నాకు ధైర్యం చెప్పాలని చూస్తున్నావా, నేను నిన్ను క్షమించడం ఏంటి అని అడగడంతో, చూడండి అత్తయ్య, ఇంట్లో అన్నింటినీ తట్టుకొని నిలబడే ఒకే ఒక వ్యక్తి మీరే అనుకున్నాను, కానీ మీరు ఇంత చిన్న విషయానికి ఇంతలాగా దిగాలు పడతారని అస్సలు అనుకోలేదు. అసలు మీరు ఎంత దర్పంగా ఉండేవారు, ఎంత రాయల్టీగా ఉండేవారు అని చెప్పి ఇక కావ్య అపర్ణకి ధైర్యం చెప్పడానికి ప్రయత్నిస్తుంటే, నాకు నువ్వేమీ ధైర్యం చెప్పనక్కర్లేదు, నేనేంటో నాకు బాగా తెలుసు, అయినా నువ్వు ధైర్యం చెప్పడమేంటి అని అడగడంతో ఆ మాటలకి కావ్య, ఈ ఇంట్లో ఎవరికైనా సరే ధైర్యాన్ని చెప్పే ఒకే ఒక వ్యక్తిని నేనే అన్న సంగతి మీకు బాగా తెలుసు. మీరేంటో మీకు తెలుసు. మీరు ఎప్పుడు కూడా ఒకటే మాట మీద ఉంటారని కూడా తెలుసు. మీరు తొందరపడి ఎట్లాంటి నిర్ణయం తీసుకోరని కూడా నాకు తెలుసు. అందుకే మీరు ఎప్పుడు కూడా దర్పంగానే ఉంటారు అని చెప్పి కావ్య ఇక అపర్ణ వైపు చూస్తూ బయటకైతే వెళ్ళిపోతుంది. కావ్య మాటలకి అపర్ణకి కొంత ఊరటైతే కలుగుతుంది. కానీ అపర్ణలో కావ్య మీద ఇంకా కొంచెం కోపం అలాగే ఉంటుంది. తర్వాత ఇక ఇక్కడ చూస్తే ఇందిరాదేవి అయితే బయట హాస్పిటల్లో జరిగింది గుర్తు చేసుకొని తనలో తను కుమిలిపోతుంది. సీతారామయ్య ఇందిరాదేవి దగ్గరకు వచ్చి, చిట్టి ఎందుకలా బాధపడుతున్నావు? అపర్ణకి ఏమీ కాదు, చూడు అపర్ణ నవ్వుతూ ఈ ఇంట్లో అడుగు పెడుతుంది అని చెప్పడంతో, బావా నువ్వన్నట్టుగానే నిజంగానే నా కోడలు నవ్వుతూ ఇంట్లో అడుగు పెడితే అంతకంటే ఆనందించే వాళ్ళు ఇంకెవరుంటారు చెప్పండి. సుభాష్ ఇంత పని చేస్తాడని అస్సలు అనుకోలేదు. నా కోడల్ని ఇంత దిగజారేలా చేస్తాడని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంటే ఆ మాటలకి సీతారామయ్య, చిట్టి నువ్వు అనవసరంగా సుభాష్ని అవమానిస్తున్నావు. సుభాష్ ఏ పరిస్థితుల్లో ఉన్నాడో అర్థం చేసుకో. ఇప్పటికే వాడు తప్పు చేశానని చాలా బాధపడుతున్నాడు. ఇంకా వాడి వల్లే అపర్ణ అలా అయిపోయిందని వాడు ఇంకా కుమిలిపోతున్నాడు. ఇట్లాంటప్పుడు వాడికి ధైర్యం చెప్పాలి కానీ ఇటువంటి మాటలు మాట్లాడి ఇంకా వాణ్ణి బాధ పెట్టకు అని చెప్పి సీతారామయ్య మాట్లాడడంతో, బావా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? అసలు వాడెంత పెద్ద తప్పు చేశాడో నువ్వు గుర్తించలేకపోతున్నావు. మానవాళ్ళని ఎత్తుకోవాల్సిన వయసులో ఒక ఆడదాంతో అక్రమ సంబంధం పెట్టుకుని ఒక బిడ్డని కన్నాడు. ఆ బిడ్డని రాజ్ బిడ్డగా ఈ ఇంట్లో పరిచయం అయ్యేలా చేశాడు. ఇదంతా సుభాష్ చేసింది కాదు అని అనడంతో, చిట్టి తల్లివయ్యుండి నువ్విలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు. వాడు ఏ పరిస్థితుల్లో తప్పు చేశాడో, అసలు నిజంగా ఈ తప్పులో వాడి ప్రమేయం ఉందో లేదో తెలుసుకున్న తర్వాత ఏ నిర్ణయమన్నా తీసుకోవాలి, అంతేగాని తొందరపాటు నిర్ణయాలు వద్దు అని చెప్పి ఇక సుభాష్ గురించి సీతారామయ్య ఇందిరాదేవికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. అలాగే నువ్వు కన్న తల్లివి, నువ్వే అర్థం చేసుకోకపోతే ఎలా చిట్టి అని చెప్పి ఇక సీతారామయ్య ఇందిరాదేవికి నచ్చ చెప్పడంతో ఇందిరాదేవి అపర్ణకి అలా జరిగిందన్న ఆవేశంలో వాణ్ణి ఎన్నో మాటలు అనేశాను, హాస్పిటల్లో వాడి మీద చెయ్యి కూడా చేసుకున్నాను, తప్పు చేశాను బాబా, చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి ఇక ఇందిరాదేవి తనలో తను కుమిలిపోతుంది. ఇక రాహుల్ అయితే మమ్మీ ఏంటి మమ్మీ, ఒకటనుకుంటే ఒకటి జరిగింది, ఇప్పుడు అపర్ణ అత్త ఆంటీకి ఏమన్నా జరిగితే అని అంటుంటే జరగాలిరా, జరిగి తీరాలి, జరిగితేనే కదా మనం అనుకున్నది అవుతుంది అని చెప్పడంతో ఒక్కసారిగా రాహుల్ కంగారు పడుతూ ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, అపర్ణ ఆంటీకి జరగాల, ఏం జరుగుతుంది? స్ట్రోక్ నుంచి అపర్ణ ఆంటీ ఇప్పుడు నార్మల్ అయింది కదా, ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ కూడా చేసేస్తారేమో అని చెప్పడంతో చూడు రాహుల్, అవకాశం వచ్చింది, వచ్చిన అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు. ఎలాగో స్ట్రోక్ వచ్చింది, గుండెకి బలం తగ్గింది, ఒక్కసారి ఆగడం మొదలెట్టింది. ఆ ఆగిన గుండెని డాక్టర్లు మళ్ళీ కొట్టుకోవడం కొట్టుకునేలా చేశారు. కానీ ఆగిన గుండెని శాశ్వతంగా ఆగిపోయేలా చేసేయాలి అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో మాట్లాడుతుంది. రాహుల్ ఒక్క క్షణం రుద్రాణి మాటలకి భయపడి మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, నాకు భయంగా ఉంది అని అంటుంటే పిచ్చోడా ఎందుకు భయపడుతున్నావు, అపర్ణ వదనకి ఆల్రెడీ స్ట్రోక్ వచ్చింది, ఈ స్ట్రోక్లోనే శాశ్వతంగా పైకి పోయిందని ప్రూవ్ చేస్తే మన చేతులకి మట్టి కూడా అంటుకోదు. ఇక ఈ ఇంట్లో మన మీద పెత్తనం చలాయించే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ధాన్యలక్ష్మి మనం ఏం చెప్తే అదే వింటుంది. తర్వాత తన తల్లి వల్ల తన వల్లే తన తల్లి దూరమైందని రాజ్ కావ్య మోహం కూడా చూడడు. ఒక విధంగా కావ్యని ఇంట్లో కూడా ఉంచడు. తర్వాత నీ పెళ్ళాన్ని ఏదో ఒక రకంగా బయటికి గెంటేయచ్చు. ఇక సుభాష్ అనే విషయానికి వస్తే అపర్ణదిన చచ్చిందన్న కోపంతో అమ్మ అన్నయ్యని ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వదు. అన్నయ్యే అడుగు పెట్టడు, పిచ్చివాడయ్యి దేశాలు వెళ్ళిపోతాడు. ఇంకా ఈ దుగ్గిరాల వారి ఆస్తి మొత్తం మన చేతుల్లోకి వస్తుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో చెప్తూ తెగ సంబరపడిపోతుంది. ఇదంతా విన్న స్వప్న ఆవేశంగా లోపలికి వెళ్ళాలి అనుకుంటుంది. కానీ ఎందుకో ఆగిపోతుంది. మొదటిసారిగా స్వప్న ఇంకా వీళ్ళ దుర్బుద్ధి విని ఆగిపోయి ఎలా అయినా సరే వీళ్ళకి బుద్ధి చెప్పాలి అనుకుంటుంది. ఇక ఇక్కడ చూస్తే హాస్పిటల్లో అపర్ణకి ఏదైనా భోజనాన్ని పెట్టమని చెప్పడంతో కావ్యాన్ని స్వయంగా ఇంటికి వచ్చి భోజనాన్ని వండి ఇక తీసుకెళ్తుంటుంది. ఇక రుద్రాణి అయితే ఎందుకు ఆగిపోయిన గుండెని మళ్ళీ బ్రతికించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నావు, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ గుండె మళ్ళీ కొట్టుకోవడం అనేది జరగదు. ఎందుకంటే భర్త చాలా తప్పు చేశాడు, తనకి అన్యాయమే చేశాడు. ఆ తప్పుని కప్పిపుచ్చడానికి నువ్వు నీ మగుడు కలిసి చాలా వేషాలు వేశారు. ఇక నిజం తెలిసిపోయింది, అపర్ణదిన ఎన్నటికీ ఇక తిరిగి రాలేదు అని చెప్పి రుద్రాణి నోటికి వచ్చినట్టు వాగుతుంది. రుద్రాణి మాటలకి కావ్య తట్టుకోలేక రుద్రాణి చెంప చెల్లు అనిపిస్తుంది. రుద్రాణి ఒక్కసారిగా కావ్య వైపు చూసి కావ్య అని గట్టిగా అరవడంతో, అరవకు, ఇంకొక మాట అరిచినా సరే ఈ ఇంట్లో నిన్ను ప్రాణాలతో విడిచిపెట్టేదే లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి భయపడుతుంది. ఇక ఇంతలో ఇందిరాదేవి అయితే మంచి పని చేశావు, ఇన్ని రోజులు రుద్రానికి బుద్ధి చెప్పలేకపోయాను, కానీ నువ్వు ఒక్క దెబ్బతో రుద్రానికి బుద్ధి చెప్పగలిగావు. చూడు రుద్రాణి, నువ్వు మంచి చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ ఇట్లాంటి పనికి మాలిన మాటలు మాట్లాడి ఇంకాస్త మనుషుల్ని బాధ పెట్టద్దు. నీకు ఈ ఇంట్లో ఉండాలని ఉంటే నోరు మూసుకుని లోపలికి పో అని చెప్పి ఇందిరాదేవి అయితే ఇక రుద్రాణిని అక్కడి నుంచి కసిరి పంపించేస్తుంది. ఇంకా రుద్రాణి ఇంకెన్ని రోజులు విర్రవీగుతారో విర్రవీగండి, అపర్ణ వదిన హాస్పిటల్ నుంచి ఇంటికి రాకముందే శాశ్వతంగా పైలోకాలకి పంపిస్తాను అని చెప్పి ఇక రుద్రాణి ఆవేశంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక కావ్య క్యారియర్ తీసుకొని భోజనం తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తుంది. అపర్ణకి స్వయంగా తానే ప్లేట్లో భోజనాన్ని వేసి ఒక పసిపిల్లకి తినిపించినట్టుగా తినిపిస్తుంటుంది. అది చూసిన రాజ్ చాలా సంతోషిస్తాడు. కళావతిని తప్పుగా అపార్థం చేసుకున్నాను, కళావతి చాలా మంచిది, ఆవేశంలో కళావతి మీద నోరు పారేసుకున్నాను అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటాడు. ఇక అపర్ణ అయితే కావ్యని చూస్తూ, నీ జీవితాన్ని నాశనం చేయాలని చూశాను, నీ భర్త నుంచి నిన్ను విడదీయాలని చూశాను, అసలు అసలు దుగ్గిరాల వారింటి మనిషిగానే నిన్ను ఏ రోజు చూడలేదు, కానీ ఈరోజు నాకు అన్ని విధాలుగా సేవలు చేస్తున్నావు, నీ మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయానే అని చెప్పి ఇక అపర్ణ తన మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా మాయకి ఉన్నట్టుండి మెలకువైతే వస్తుంది. మాయకి మెలకువ రావడంతో ఒక్కసారిగా అప్పు మాయ దగ్గరికి వెళ్తుంది. మాయ, మాయ, కళ్ళు తెరు మాయ అని అనడంతో ఇక మాయ కళ్ళు తెరిచి అప్పు వైపు చూస్తుంది. అప్పు మాయని చూస్తూ ఇప్పుడు నీకెలా ఉంది డాక్టర్ డాక్టర్ అని పిలవడంతో మాయ డాక్టర్ని పిలవద్దు అన్నట్టుగా ఇక అప్పు చెయ్యి పట్టుకుని తల అటు ఇటు ఊపుతుంది. ఇక అప్పు డాక్టర్ని పిలవకపోతే నీకు ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది, ఆగు డాక్టర్ని పిలుస్తాను అని చెప్పి ఇక మాయతో అంటుంటే మాయ అప్పుకి ఏదో విషయాన్ని చెప్పాలి అన్నట్టుగా తల ఊపడంతో ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి ఇక అప్పు మాయని అడగడంతో మాయ తనకి సుభాష్కి మధ్యలో ఉన్న సంబంధం ఏమిటి, అసలు ఆ బిడ్డ ఎలా వచ్చింది అన్నది మాయ ఇక అప్పుతో చెప్పడం మొదలు పెడుతుంది. అప్పు ఆ మాటలన్నీ కూడా వాయిస్ రికార్డ్ చేస్తుంది. అలాగే డాక్టర్ని కూడా పిలిచి మాయకి ట్రీట్మెంట్ జరిపిస్తుంది. ఇంతలో కావ్య భోజనం తినిపించడం పూర్తయిన తర్వాత బయటికి వచ్చి తన మొబైల్ చూస్తే ఫోన్లో అప్పు పంపించిన వీడియో రికార్డు ఉంటుంది. ఆ వీడియో రికార్డు ఓపెన్ చేసి చూస్తే అందులో మాయ అప్పుతో చెబుతూ, నేను నీకో విషయం చెప్పాలి, నేను చేసిన తప్పు వల్ల మీ అక్క జీవితం నాశనం అయిపోతుంది. అంత పెద్ద తప్పు చేసినా నన్ను చావనివ్వకుండా తీసుకొచ్చి నన్ను ఈ హాస్పిటల్లో జాయిన్ చేసి నన్ను బ్రతికించారు. మీలాంటి మంచి వాళ్ళకి నేను చేసిన అన్యాయం వల్ల నిర్దాక్షిణ్యంగా మీ అక్క జీవితం పాడవడం నాకు ఇష్టం లేదు. అందుకే మీకు నిజం తెలియాలి. అసలు నా పేరు మాయ, మాది చాలా పేదరికం. నేను పుట్టగానే మా అమ్మగారు చనిపోయారు. మా నాన్న నన్ను అస్సలు పట్టించుకునేవాడు కాదు. తాగుతూ ఆయన జలసా ఖర్చుల కోసం విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేవాడు. ఎలా అంటే నాకొక వయసు వచ్చిన తర్వాత నన్ను కూడా డబ్బు కోసం పరాయి మగవాళ్ళ దగ్గరికి పంపించడానికి కూడా వెనకాడలేదు నా కన్న తండ్రి. అవన్నీ నాకు నచ్చక ఆయన నుంచి దూరంగా వచ్చేశాను. అదే టైంలో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో జాబ్ కోసం వెళ్ళాను. వాళ్ళు నన్ను అర్థం చేసుకొని నాకు ఉద్యోగాన్ని ఇప్పించారు. ఆ జాబ్ చేస్తూ బాగానే సంతోషంగా ఉండేదాన్ని. కానీ అనుకోకుండా ఇంకా అప్పు అయితే కావ్య అయితే అప్పు పంపించిన వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో రాజ్ కావ్య దగ్గరకు వచ్చి ఏమైంది అన్నట్టుగా ఇక కావ్యని అడుగుతుంటే కావ్య తన చేతిలో ఉన్న మొబైల్ని రాజ్ చేతికి ఇస్తుంది. రాజ్ అందులో మాయా చెప్పిన మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఇదంతా కావాలని కావాలని ఆడిన నాటకమా అసలు డాడీకి ఇందులో ఎటువంటి సంబంధం లేదా అని చెప్పి రాజ్ ఆనందపడతాడు. ఈ విషయాన్ని సుభాష్కి చెప్పాలని అనుకుంటాడు. అలాగే అపర్ణకి కూడా నిజమేంటో చెప్పి ఇక డాడీ ఏ తప్పు చేయలేదని సుభాష్ని అపర్ణని ఒక్కటి చేయాలని రాజ్ కావ్య సంతోషపడుతూ ఇక అపర్ణ గదిలోకి వెళ్తారు. అప్పటికి అపర్ణని చంపడానికి రుద్రాణి ఒక మనిషిని పురమాయిస్తుంది. ఇక నర్స్ గెటప్లో ఉండి మొహానికి మాస్క్ పెట్టుకుని అపర్ణ మూతికి ఉన్న ఆక్సిజన్ని పక్కకి లాగేస్తాడు. అలాగే తనకి ఎటువంటి ట్రీట్మెంట్ జరగకుండా అక్కడ ఉన్న ఆక్యుమెంట్స్ అన్నీ ఆఫ్ చేసేస్తాడు. అది చూసిన కావ్య పరుగు పరుగున లోపలికి వెళ్ళి అతన్ని పట్టుకోపోతే అతను తప్పించుకొని పారిపోతాడు. ఇక వెంటనే అపర్ణకి ఆక్సిజన్ పెట్టి వాటన్నింటినీ ఆన్ చేసి డాక్టర్ డాక్టర్ అని పెద్దగా పిలుస్తుంది. ఇక రాజ్ కూడా కావ్య దగ్గరికి వచ్చి డాక్టర్ని పిలవడంతో డాక్టర్ సమయానికి సమయానికి మీరు రాకపోతే మీ అత్తగారి ప్రాణాలు పోయేవి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక రాజు అయితే డాక్టర్ మీద చాలా సీరియస్ అవుతాడు. ఇంత పెద్ద హాస్పిటల్లో అసలు ఏమాత్రం కూడా సెక్యూరిటీ లేకుండా ఒక అన్వన్ పర్సన్ వచ్చి మమ్మీ ప్రాణాలు తీయడమేంటి, అసలు ఎవడు వాడు, ఎందుకు వచ్చాడు, ఎవరు పంపిస్తే వచ్చాడు అని చెప్పి ఇక రాజ్ చాలా కోపంగా ఆవేశపడిపోతుంటాడు. కావ్యకి విషయం అర్థమయ్యి నాకు ఎవరో బాగా తెలుసు, కానీ ఇప్పుడు మీకు నిజాన్ని చెప్పలేను, నిజమేంటో తెలుసుకున్న తర్వాత చెప్తాను. ముందు అత్తయ్య గారిని ప్రాణాలతో కాపాడుకోవాలి. అత్తయ్య గారికి వైద్యం జరిగి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే వరకు కూడా నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి కావ్య ఇక రాజ్తో చెప్పడంతో రాజ్ కావ్య వాళ్ళ కుటుంబం కోసం ఎంతలా కష్టపడుతుందో అర్థం చేసుకుని కావ్యని దగ్గరికి తీసుకుంటాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.